చేస్తున్నారా విజిటింగ్?
ఉమ్.
కొంపే
పేపర్ నేను కొంచెం మాట్లాడండి. ఏ పన్నెండు రెండు నాలుగు నాలుగు ఆరు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు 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 నాలుగు.
మొత్తం ఏటు ముప్పై ఐదు కేజీలు ఎనిమిది వందల అరవై గ్రాములు అదే అంతే కదా, మీరంటే తీస్తాను. కొంపే స్వీట్ వాసన వస్తుందా?
తమ్ముడు వెనక్కి వచ్చారా చిన్న?
అన్నీ అదే సునీల్ నువ్వే.
ఇప్పుడు వచ్చినా వదలను నేను అసలు. నువ్వు ఉంటున్నా నాకు భయమే. చెంపు పెట్టాలి పక్కన.
ఏయ్
మన నాకు
ఒకరు తక్కువ ఎవరైనా వెళ్ళండి మనలోనే.
మన వాళ్ళు బోల్డ్ అంటున్నాను.
ఓకే.
అవరం.
సార్ సార్ ఒకసారి.
జైన్ జైన్.
Okay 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 okay.
చదవలేదు తప్పు రాసి. సో అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి ఆ, కాశీబుగ్గ పో పోలీస్ సబ్ డివిజన్లో మనకి ఆ, మెలియాపుట్టి పోలీస్ స్టేషన్లో ఆ, రీసెంట్గా ఒక ten days back crime number one forty nine by twenty twenty four ఒక ఎన్డీపీఎస్ కేసు, గాంజా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఇందులో మనకి ఇరవై నాలుగవ తేదీ పదో నెలన ఆ రోజు ఏంటంటే మనకి స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా అది మనకి పోలీసుని చూసి వాళ్ళు వెహికల్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఆ, పారిపోవడం జరిగింది. ఆ ప్రాసెస్లో ఏంటంటే మనకి అక్కడ లోకల్ విలేజర్కి కూడా వాళ్ళు యాక్సిడెంట్ చేయడం జరిగింది ఆ రోజు మనకి. సో ఆ వెహికల్ని ఫర్దర్గా చెక్ చేయగా మనకు five hundred and sixty three kilos, ఐదు వందల అరవై మూడు కిలోల గాంజా అందులో దొరికింది. సో అక్కడ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ చేయగా మొత్తం మనకి ఇందులో ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది ఈ కేసుకి సంబంధించి. ఆ, ఇందులో ఏంటంటే మనకి గాంజా లోడింగ్ పాయింట్ వచ్చి ఆ, ఉటికామా village, Adava police station limits, Gajapati district. అక్కడ మనకి బొలెరో వెహికల్లో గాంజాని వాళ్ళు లోడ్ చేసుకొని దాన్ని పలాస దగ్గర ఉన్న హైవేలో ఆ, తమిళనాడుకి వెళ్తున్న ఒక ట్రక్లో లోడ్ చేయడానికి తీసుకొని వస్తూ ఉన్నారు ఆ రోజు. ఆ, ఇది ఫైనల్గా ఇది గంజా వెళ్తున్నది మాత్రం తమిళనాడు స్టేట్కి వెళ్తుంది ఇక్కడ. సో మనకు మొత్తం సోర్స్ అండ్ ఈ లోడింగ్ పాయింట్, ఈ డ్రైవర్ని అండ్ డెస్టినేషన్ ఎవరైతే రిసీవర్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈరోజు డ్రైవర్ని, వెహికల్ ఓనర్ని అండ్ మనకి గాంజాని ఎవరైతే లోడింగ్ చేశారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది ముగ్గురిని. మనకి రిసీవర్ ఇంకా అరెస్ట్ అవ్వలేదు, ఫర్దర్గా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మెయిన్ వచ్చి మనకి ఆయుబ్ మాజీ అని చెప్పేసి ఈయనది Puttasingi police station limits, Rayagada district. And A two వచ్చేసి రంజిత్ బర్దాన్, ఈయనది గజపతి డిస్ట్రిక్ట్, ఒడిస్సా స్టేట్. తర్వాత అభి మాజీ అని చెప్పి ఈయన గజపతి డిస్ట్రిక్ట్ హోంగార్డుగా పనిచేస్తారు. ఈయన అక్కడ మనకి అక్కడ ఉదయగిరి పోలీస్ స్టేషన్లో హోంగార్డుగా పనిచేస్తున్నారు. సో ఈయన మెయిన్ వీళ్ళకందరికీ కోఆర్డినేషన్ అన్నమాట, ఎవరికి గాంజా ఇవ్వాలి ఏంటి అన్నది ఈయన కోఆర్డినేట్ చేస్తుంటారు. టోటల్ గాంజా సీజ్డ్ వచ్చి ఫైవ్ సిక్స్టీ త్రీ కిలోస్, ఐదు వందల అరవై మూడు కిలోలు సీజ్ అయింది. దీనికి సంబంధించి మనకి సిఐ గారు రామారావు గారు అండ్ మనకి S I Meliaputti and additional S P Srinivas గారు, సో ఈ టీం మొత్తం మనకి బాగా ఎఫర్ట్ చేశారు. ఎస్పెషలీ మనకు వీళ్ళు ఒకసారి వెహికల్ వదిలేసి వెళ్ళిన తర్వాత వాళ్ళని పట్టుకోవడానికి బాగా ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చింది. సపరేట్గా టూ టీమ్స్ని పెట్టి మనం ఆల్మోస్ట్ నాలుగైదు స్టేట్లు తిరగాల్సి వచ్చింది. So I really appreciate the team because of the efforts. And public కూడా మన రిక్వెస్ట్ ఏంటంటే గాంజాకి సంబంధించి ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా అది లోకల్ కన్జంప్షన్ కావచ్చు లేదా బయటికి ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే జరుగుతుందో అందులో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా ఏమున్నా మనకి స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ ఎవరైతే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో ఆ పబ్లిక్ వాళ్ళ వాళ్ళు ఎవరు ఇస్తున్నారనే విషయం మనం కాన్ఫిడెన్షియల్గా సీక్రెట్గా ఉంచుతాము. అండ్ ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ పైన మనం పక్కాగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకి గవర్నమెంట్ నుంచి కావచ్చు అండ్ డీజీ సార్ దగ్గర నుంచి కావచ్చు, we are very strict. Ganja అన్నది మనం ఖచ్చితంగా దాన్ని ఎరాడికేట్ చేయాలి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దానిపైన మనము పక్కాగా వెళ్తాము. దయచేసి పబ్లిక్ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి మీ మీడియా ద్వారా మనకి పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Sir, ఈ మధ్య కాలంలో ల్యాండ్ ఇష్యూస్ వచ్చినప్పుడు కొన్ని ఏదైతే రౌడీ మోకలు అండగా నిలబడడం అలాంటివి జరుగుతున్నాయని ఈ మధ్య కాలంలో గ్రామదళ దగ్గరలో మన గూడెం దగ్గర, రాగోడ గూడెం దగ్గర ఇష్యూలో కూడా చాలామంది అక్కడ కనిపించారని చెప్పి వార్తలు వచ్చాయి సార్.
దాని మీద ఏమైనా మీకు దృష్టి ఉందా?
సి
అంటే ఎవరి పక్కన ఒక వైపున నిలబడి మేము సెటిల్ చేస్తామనే కొన్ని మూకలు ఉన్నట్లుగా తెలుస్తుంది.
సి మనకి సెటిల్మెంట్స్ ఎవరు చేస్తున్నారు ఏంటి అని కాదు, కానీ రీసెంట్గా వన్ ఆర్ టూ ఇష్యూస్ అయితే నోటీస్కి వచ్చాయి. అక్కడ ఏదో వాళ్ళు ల్యాండ్కి సంబంధించి గొడవ పడ్డారు అని చెప్పి రెండు ఇష్యూస్ ఏవో వచ్చాయి రాగోల్ లిమిట్స్లో. సో దానికి సంబంధించి మనం బోత్ సైడ్స్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ because మనకి ల్యాండ్ ఓనర్షిప్ ఎస్టాబ్లిష్ చేయాల్సింది మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలి. సో ఆ ప్రాసెస్ ఇప్పుడు చేస్తున్నారు. అది వన్స్ that ownership establish.